ఏం మేడం, Kodali Nani గారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్? అసలు ఏం జరుగుతుంది? అది నిజమేనా లేకపోతే మీ అభిప్రాయం?
ప్యాడ్ ఆర్టిస్ట్ ఆయన, paid artist, fake artist, pad artist అంటారు చూడు, వాటిలలో ఒక ఆర్టిస్ట్ ఆయన అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు వాళ్ళందరినీ కలిపి తిట్టినప్పుడు రాలేదన్న హార్ట్ అటాక్.
ఉమ్,
ఇప్పుడు నెక్స్ట్ పేరు ఇతన్నే ఉండేటప్పటికి వచ్చిందన్న హార్ట్ అటాక్.
ఉమ్,
ఫస్ట్ వల్లభనేని వంశీ గారు అయ్యారు, తర్వాత మన పోసాని గారు అయ్యారు, నెక్స్ట్ ఈయన రేపు రోజా.
ఉమ్, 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 ఉమ్,
ఆ రోజాకి ఏం రావాలా? ఈయనకి హార్ట్ అటాక్ వచ్చింది, మరి రోజా మేడంకి ఏం రావాలా?
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ విడదల రజనీ ఉంది స్కామ్ కుంభకోణం కేసులో, మరి ఆవిడకి ఏం రావాలా?
ఉమ్, ఉమ్.
వీళ్ళందరూ ఎవరు నాటిన మొక్కలయ్యా? chandrababu నాయుడు గారు నాటిన మొక్కలు.
ఓకే.
chandrababu నాయుడు గారు ఎక్కడెక్కడో నాటిన మొక్కలన్నీ వెళ్ళి వీళ్ళు పంటంతా ఎవరింట్లో పోస్తున్నాయో తెలుసా?
ఉమ్, ఉమ్.
జగనన్న ఇంట్లో పోస్తున్నాయి. జగనన్నను జై జై కొడుతూ జగనన్న ఇంట్లో వీళ్ళు ఈ పంటకి కాసే పువ్వులు కాయలన్నీ కలిపి ఆయన ఇంట్లో పూజలకి పనికొస్తున్నాయి.
ఓకే, అది నిజంగానే హార్ట్ అటాక్ అయితే ఏంటి మేడం పరిస్థితి మరి?
ఏం మరి నాకు నమ్మటానికి అయితే సఖ్యం కావట్లేదు ప్రస్తుతానికి.
ఓకే.
ఏంటంటే ఒకప్పుడు రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని రైతుల్ని పట్టుకొని పేడ్ ఆర్టిస్టులు పేడ్ ఆర్టిస్టులు అన్నాడు. అలాగే ఇతను కూడా పేడ్ ఆర్టిస్ట్ ఏమో, ఎవరు తెలుసు.
ఉమ్.
ఆయన చచ్చిపోయేదాకా అయితే నమ్మకం.
అంటే ఎందుకు అలా యాక్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
లోపలేసి తోముతారు కనుక,
లోపలేస్తూ ఉంటారు. ఓకే.
లోపలేసి తోముతారు కనుక ఇప్పుడు నెక్స్ట్ పేరు ఆయనదే ఉంది కనుక, ఒకప్పుడు ఆయన పారేసుకున్న నోరుకి, అతనికి ఉన్న నోటి దురుస్తనానికి, దీని అంతటి మీద ఏంటంటే కారణం లోపలేసి తోముతారనే భయానికి ఇటువంటి డ్రామా.
అంటే ఇప్పుడు ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది కదా, ఇప్పుడు అట్లాంటి ఎన్ని రోజులని గేమ్స్ ఆడటానికి కుదురుతుంది అంటారు? 4 సంవత్సరాలు హాస్పిటల్లోనే ఉంటాడంటారా?
4 సంవత్సరాలు దానికి రేపు రాగానే హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే లోపలే.
అవును, ఎప్పుడైనా ఇప్పుడు మధ్యలో వేయాల్సిందే కదా, దాన్ని ఫేస్ చేస్తారు చేసేవాళ్ళు ఉంటారు కానీ మళ్ళీ పారిపోవడం కదా.
ఇక్కడ సింపతి రావద్దా? ఇప్పుడు ప్రజల దగ్గర నుంచి సింపతి రావాలంటే ఒకటి జైలుకి వెళ్ళాలి, రెండు హాస్పిటల్కి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
హాస్పిటల్ జైలా, హాస్పిటల్ జైలా, జైలు కంటే హాస్పిటల్ పెట్టరు కదా, మరి అది హాస్పిటల్కి వెళ్ళాడు ఆయన.
ఉమ్. సో ముందు జైలుకి వెళ్ళిపోతే తర్వాత హాస్పిటల్కి వెళ్ళిపోతే తర్వాత జైల్లో
సింపతి వస్తుంది ప్రజల్లో, తర్వాత వీళ్ళకి కూడా కొంచెం ఆలోచన వస్తుంది, మనం ఇటువంటి చర్యలు తీసుకోబట్టే ఇటువంటి వ్యవధిని మరి వీళ్ళకి ఇటువంటి ఆలోచనలు రావాలి, వీళ్ళకి మనం చర్యలు తీసుకుంటుంటేనే హార్ట్ అటాక్లు వస్తున్నాయనే ఆలోచనలు వీళ్ళకి రావాలి అంటే కోడెల శివప్రసాద్ గారు ఎందుకు చేసుకున్నారండి ఆత్మహత్య?
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళ గురించి కాదు, ఈ వైసీపీ నాయకుల గురించి కాదు. కోడెల శివప్రసాద్ గారు ఎక్కడో బ్రతుకుతున్న వ్యక్తి ఇక్కడ హైదరాబాద్ లో వచ్చి ఆత్మహత్య చేసుకుంది. మరి ఆయన చావునేమంటారు?
ఉమ్,
వీళ్ళకి చావకుండా వీళ్ళు ఎంత డ్రామాలు చేస్తున్నారే. హార్ట్ అటాక్లు వస్తున్నాయి, నాకు ఒంట్లో బాగాలేదు, నాకు హై బీపీ ఉంది, నాకు గనక మీరు బెయిల్ ఇవ్వకపోతే జడ్జి గారు నాకు ఆత్మహత్య శిక్ష అని మాటలు మాట్లాడిన వాళ్ళు వాళ్ళ రోజున మరి ఆయన ఆయన ఎట్లా చేసుకున్నారు, సూసైడ్ చేసుకుని ఎలా చనిపోయారు, అప్పుడు తెలీదా?
సో ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ చేయాల్సి ఉందో వీళ్ళందరూ కూడా తర్వాత ఏదో ఒక డిసీజ్, ఏదో ఒక ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉందంటారా?
డౌటే. ఇదంతా హెల్త్ ఇష్యూస్ అయితే లేవు, కాకపోతే వీళ్ళైతే డ్రామాలు అయితే ఆడొచ్చు. ఇదైతే
అంటే ఇప్పుడు విడదల రజనీ గాని వీళ్ళు కూడా ఏదో డ్రామా ఆడే ఛాన్స్ ఉందంటారా?
విడదల రజనీకి ఏందయ్యా, విడదల రజని సాఫ్ట్ గా కోసుకెళ్ళిపోయింది. ఆవిడ సాఫ్ట్వేర్, మెల్లగా మెత్తగా సాఫ్ట్ గా దెబ్బ నెత్తురు బయటికి రాదు, నొప్పి తెలియదు, కానీ ప్రాణం మాత్రం పోయిద్ది, అట్లా కోసుకెళ్ళిద్ది. మన రోజా మేడం లెక్క డేరింగ్ డాషింగ్ కాదు, ఫైర్ బ్రాండ్ కాదు ఆమె. ఆమె చాలా సాఫ్ట్వేర్, సాఫ్ట్ గా వేసుకెళ్తా ఉంటది వెనక మళ్ళా కోసుకెళ్తా ఉంటది మెడకాయలు. అటువంటి విడదల రజనీ గారు ఎక్కడ ఆవిడ సైబరాబాద్ లో నాటిన మొక్కయ్యా, ఇక్కడ నాటిన ఎక్కడో సైబరాబాద్ లో నాటిన మొక్క జగన్ అన్న ఇంట్లో పూలు కాయలు కాపిస్తుంది. మరి అటువంటి మొక్కలు మరి సాఫ్ట్ గా కోసుకెళ్ళకపోతే హార్డ్ గా కోసుకెళ్తాయా? కోసుకెళ్ళవు. ఆవిడది కూడా డ్రామానే.
Okay madam, thank you.